హలో హాయ్ నమస్తే, welcome back SRIKALA vlog. ముందుగా అందరికీ హ్యాపీ పొంగల్. ఏ హ్యాపీ నేను విషయం ముందే అయిపోయిన తర్వాత చెప్తున్నాను, అంటే వీడియో కొంచెం లేట్ అయింది పోస్ట్ చేయడంలో. అండ్ నేను ఇంకా ఈరోజు సంక్రాంతి భోజనం కదా, మనం పెద్దవాళ్ళకి బట్టలు అన్నీ పెట్టుకుంటాము, మనం భోజనాలన్నీ ప్రిపేర్ చేసి మనం దేవుని దగ్గర పెట్టుకుంటాం కదా, వాటి కోసం నేను అన్ని భోజనం ప్రిపేర్ చేస్తున్నా. ఫస్ట్ ఉద్దిపప్పు, శనగపప్పు అన్నీ నానబెట్టేసుకొని, బియ్యం నానబెట్టేసుకొని సపరేట్ పెట్టేసుకున్నా. ఈలోపు ఫస్ట్ మనము పాయసం స్వీట్ చేస్తాం కదా, అందుకని ఫస్ట్ పాయసానికి పెట్టాను. అండ్ పక్కన ఒక పక్క రైస్ పెట్టా, ఒక పక్క ఆలు కూడా కట్ చేసుకొని మీ కుక్కర్లో పెట్టేసుకున్నాను. అండ్ ఈలోపు రైస్ కూడా ఉడికేసింది. ఈలోపు ఖాళీ ఈలోపు మళ్ళీ అంతలోపు కుక్కర్లో అవి ఆలు ఉడికే లోపల మనము పప్పుకు ప్రిపరేషన్ చేస్తున్నాను. టమోటా, ఆనియను, కందిపప్పు, పచ్చిమిర్చి, కొత్తిమీర, పసుపు, చింతపండు అన్నీ వేసి సపరేట్ పెట్టేసుకున్నాను. కొద్ది కారం అవి అది ప్రిపరేషన్ అయిపోయింది. ఈలోపు మళ్ళీ ఆ పోపు దినుసుకు తాలింపుకి అన్నిటికీ సరిపడా ప్రిపరేషన్ చేస్తున్నాను. ఆనియను, లెమన్ రైస్కి అండ్ రసానికి అండ్ పప్పుకు అండ్ ఆలు ఫ్రైకి నాలుగిటికి ఒక్కసారి తాలింపు కోసం చేస్తున్నాను. ఇలా చేసుకుంటే మనకు టైం సేవ్ అవుతుంది, ఒక్కసారే చేసేసి పెట్టుకుంటే సపరేట్ సపరేట్గా. కరివేపాకు ఇవన్నీ, పచ్చిమిర్చి అని వాటికి పో అది చిత్రాన్నానికి మేము లెమన్ రైస్ చిత్రాన్నం అంటాము. అని ఈలోపు అంతా క్లీన్ చేసేసుకొని ఈలోపు రైస్ కూడా అయిపోయింది. అండ్ నేను ముందుగా ఆలు కట్ చేసి పెట్టుకున్నా కదా, అది కూడా కుక్కర్లో పెట్టేసి పొయ్యి మీద పెట్టేసా. అండ్ అవి కూడా వచ్చేసింది. అండ్ మళ్ళీ ఇప్పుడు లెమన్ రైస్కి పోపు పెట్టేశాను, అది కూడా బాగా వేయించేసాను. అన్నీ అన్నీ టెన్షన్ పడకుండా ఒకదాని తర్వాత ఒకదాని తర్వాత ఒకటి అన్నీ చేసేసుకుంటూ వచ్చాను. ఇలా మనం ముందుగా ప్లాన్ చేసుకొని ఒకటి తర్వాత ఒకటి చేసుకుంటే టైం సేవ్ అయ్యి అన్నీ కరెక్ట్గా చేసేసుకుంటాం. అండ్ ఈలోపు పాయసానికి <laughs> మిస్టేక్ అయ్యి దాంట్లో పడిపోయింది అది. అండ్ సేమియా కూడా ఏం చేసుకుంటున్నా.
మీరు ఎలా జరుపుకున్నారు సంక్రాంతి స్పెషల్? మీరేం చేసే మీరే ఏమేం చేశారు వంటలు? ఇలా మీరు కూడా ప్రిపరేషన్ చేస్తారా సంక్రాంతికి? అదే పెద్దవాళ్ళకి ఇలా బట్టలు పెట్టుకుంటారు కదా. అండ్ సేమియాను బాగా వేయించేసుకుంటున్నా. అండ్ అవి మనం శనగపప్పు అండ్ సగ్గుబియ్యం అవి రెండు ఉడికిన తర్వాత సేమియా వేస్తున్నాను. మీ ఇలా ఎంతమందికి ఇష్టం బెల్లం పాయసము? అండ్ ఇలా సంక్రాంతి కంపల్సరీ బెల్లంతోనే చేస్తేనే అది సంప్రదాయంగా ఉంటుంది, బాగుంటుందని నేను బెల్లం పాయసమే చేశాను. అని ఈలోపు ఆలు కూడా ఉడికిపోయింది. అవి కూడా తీసేసి అది కొంచెం క్లీన్ చేసేసుకొని కుక్కరు మనం ముందుగా ప్రిపరేషన్ చేశాను కదా పప్పుకు, అది కూడా పెట్టేసా గ్యాస్ పైన. అండ్ సేమియా కూడా ఉడికిపోయినాయి. అండ్ బెల్లం వేసాను. మీరేం చేసేసా ఏం చేశారు ఈ సంక్రాంతికి? గాలిపటాలు అండ్ ఏమంటారు అన్ని గేమ్స్ ఎలా చేశారు, ఎలా ఏమేం గే గేమ్స్ ఆడారు? మేమైతే పిల్లలతో గాలిపటాలు ఎగిరేసాము. చాలా బాగుంటుంది కదా పిల్లలతో మనం చే ఇలా చేస్తే దగ్గరుండి వాళ్ళని ఆడిస్తూ ఉంటే చాలా బాగుంటుంది. బాగా జరుపుకున్నారా పండగ? ముందుగా ఏమనుకుంటాం, పండగ పండగ అంటాం. పండగ వచ్చిన తర్వాత అర్రే అప్పుడే అయిపోయింది పండగ అనుకుంటాం. అండ్ ఈలోపు ఆలు కూడా పోపు పెట్టేసా. బాగా ఉడికిందని దాంట్లో వేసేసి ఆలు ఫ్రై కూడా అయిపోయింది. అని లెమన్ రైస్ కలిపేసాను పోపులో. అండ్ లెమన్ పిండేస్తున్నా.
ఇప్పటికీ ఆలు ఫ్రై, లెమన్ రైస్, పాయసము అండ్ ఇవైతే అప్పటికి కంప్లీట్ అయినాయి. సింపుల్ అండి లెమన్ రైస్, చాలా అంటే చాలా సింపుల్, కానీ టేస్ట్ చాలా బాగుంటుంది. ఫుల్లుగా పిండి వంటలు, ఫుల్లుగా భోజనం అంతా బాగా చేశారా సంక్రాంతికి? అందరితో అందరం ఒకసారి కూర్చొని భోజనాలు చేయడం చాలా అంటే చాలా బాగుంటుంది. అండ్ ఈలోపు రసానికి కూడా పెట్టేసా. చింతపండు ముందు టమోటానికి టమోటా అవన్నీ నానేసి పెట్టాం కదా, అవి కూడా మ్యా మెదుపుకొని రసం పోపు కూడా పెట్టేసి రసానికి కూడా పెట్టేశాను. అండ్ ఈ అటు సైడ్ పప్పుకు కూడా పెట్టేసా. పప్పు కూడా తర్వాత పెట్టేసి పప్పు కూడా కంప్లీట్ అయిపోయింది. అండ్ రసం పప్పు కూడా కంప్లీట్ అయిపోయింది. అండ్ ఈలోపు ఉద్ది వడకండి గారెలు మిక్సీకి పట్టేస్తున్నాను.
ఎన్ని ఒకటి ఒకటి ఇదేరా ఇంకా తీసుకోరా అది. రేపు ఇచ్చా పోరా నీకు, నేను రేపు కొనిచ్చలేరా.
గారెలు అయితే చాలా అంటే చాలా బాగా వచ్చినాయండి. ఎంత సాఫ్ట్గా ఉన్నాయంటే భలే ఉన్నాయి.
నీవు కూడా ఏంది దేవాన్సు, పెద్ద పిల్లనివి.
చాలా అంటే చాలా బాగున్నాయి. మీరు చేశారా ఈరోజు గారెలు? ముందుగా నా వీడియోస్ చూస్తూ ఉంటే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు నన్ను ఇలా సపోర్ట్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ మీ my ఛానల్ని. మీరు ఇలా సపోర్ట్ చేస్తూ ఉంటే నేను ఇలాంటి మంచి ఎన్నెన్నో వీడియోలు చేస్తూ ఉంటాను. Please support. And గారెలు కూడా అయిపోయాయి. అండ్ అప్పడాలు కూడా వేయించేస్తున్నాను. అప్పడాలు కంపల్సరీ కదా మనం భోజనాలకి, తెలుగింటి వారికి అప్పడాలంటే కంపల్సరీ. అండ్ వంటలన్నీ అయిపోయినాయి. వైట్ రైస్, లెమన్ రైసు, గారెలు, ఆలు ఫ్రై, పప్పు, పాయసము అండ్ రసము, అప్పడాలు ఇవన్నీ అయిపోయాయి. ఇంకా దేవుని దగ్గర నైవేద్యంగా బట్టలు పెట్టుకొని ఇలా పూజ కూడా కంప్లీట్ చేసేసాను. అండ్ పిల్లలు మేమందరము మనము పళ్ళెం వేసుకున్నాం కదా, ఆ భోజనం తీసుకొని అందరం తలా ఒక చేయి వేసుకొని కంప్లీట్గా పూజ అయిపోయింది. కంప్లీట్గా కూడా పండగ కూడా అయిపోయింది. చూడండి అందరు ఇలా ఎంత సంతోషంగా ఉంటుందండి అందరం కూర్చొని ఇలా బంతి భోజనంగా తింటే.
చెయ్యి పెట్టద్దు, ఏం పెట్టద్దు, తినరాదు. ఇంకా నిజంగా నష్టం పెట్టాలనా?
Thank you for watching friends. Bye, tata.